శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 8వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. సుధా సింధోర్మధ్యే సురవటిపివాటి పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణి గృహే శివాగారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి జగన్మాత యొక్క నివాసమును ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. పూర్వ శ్లోకంలో ధ్యానించబడిన భగవతిని ఈ శ్లోకంలో భగవతి ఉన్న ప్రదేశమును ఆచార్యులు వారు వర్ణించి ఉన్నారు. ఆచార్యుల వారి భావన: తల్లి అమృత సముద్రము యొక్క మధ్య భాగమునందున్న మణిమయమైన దీవియందు కల్పవృక్షముల శ్రేణులతో కట్టబడినదైన కదంబ వృక్షముల పూతోట లోపల చింతామణుల చేత కట్టబడిన గృహమున శక్తి స్వరూప త్రికోణ మంచమునందు పరమశివుడు ఉన్న శయ్య పైన ప్రకాశించుచు జ్ఞానస్వరూపమైన నిరతి సుఖ ప్రవాహ రూపముగా ఉన్న నిన్ను కొందరు ధన్యులు మాత్రమే సేవించుచున్నారు. అంతరార్థమేమనగా, ఆచార్యులు వారు సమయాచార తత్పరులు, సమయ రూప భగవతిని స్తుతించుతున్నారు. సమయాచారం అనగా అంతర్పూజారతి, కులాచారం అనగా బాహ్య పూజారతి. శ్రీచక్రమునకు వియచ్చక్ర నామాంతరము కలదు. వియచ్చక్రమనగా ఆకాశమున పూజింపబడు చక్రమని, ఇది రెండు విధములని, దహరాకాశ పూజ, బాహ్యాకాశ పూజగా చేయుదురు. బాహ్యాకాశము అనగా శ్రీచక్రమును బంగారు, వెండి మొదలగు వాటిపై లిఖించి పూజించి ఆరాధించుట. దహరాకాశము అనగా హృదయాకాశ అవకాశమున శ్రీచక్ర పూజనము. ఇది సమయాచార పూజ. శివాత్మకమగు 4 యోనులను అధోముఖమున ఊర్ధ్వముఖమున 5 శక్త్యాత్మక యోనులు కలిసి నవయోనియుక్తమగు శ్రీచక్రమున క్రింది ప్రదేశమగు బిందు స్థానమునకు సుధాసింధు అని పేరు. సుధాబ్ధి బిందు స్థానము. పంచయోనులే కల్పవృక్షములు. కదంబవనము అచ్చటనే ఉండును. దాని యొక్క నడిమి భాగమున మణిమంటపము అంటూ చింతామణి గణముల చేత నిర్మించబడిన భగవతి మందిరము కలదు. అచ్చట శక్తి రూపమైన మంచమున మహేశ్వరుడు తలగడగాక రమ్యమైన పానుపుగా ఉన్న సదాశివుడు వెలుగొంద బ్రహ్మాదులు సేవకులుగాను తాంబూల ఉచ్చిష్ట పాత్రగా ఇంద్రుడు అచ్చట పరమేశ్వరి మహాత్రిపుర సుందరి ఉండును. భైరవ యామళమునందు శివార్క మండలము భేదించి చంద్రమండలమున ద్రవింపచేయుచు దానియందు స్మృతి అగుచున్న అమృత ప్రవాహమునందు పరమానందము పొందుచున్నదై కులయోషిత్కులమను ఛేదించి ఉత్కృష్టమైన జల్లులను పొంది భగవతి ఉన్నది. దేవి మందిరము 43 కోణములు గల శ్రీచక్రము. అందువలననే శివాకార మంచమందు కలది, శివాకార మంచము అందు కలది అని త్రికోణాత్మకమైన శ్రీచక్రము బిందుస్థానమునకు అంగమై ప్రధానమొకటయు ప్రధానమునందు గుణములకు అంతర్భావము చెప్పబడినది. ఇది రహస్యం. భృతకులు భృత్యులు బ్రహ్మ, విష్ణు, రుద్ర ఈశ్వరులు మంచమునకు 4 కోళ్ళు. ఇంద్రుడు తాంబూల ఉచ్చిష్ట పాత్ర.
తమ్మ పడిగము అనగా ఉచ్చిష్ట పాత్ర. కానీ ఇది శివార్క మండలము. శివ అనునది శక్తి కుండలిని. అర్కమండలము అనగా సూర్యమండలము. హృదయ కమలమునకు పైభాగమున ఉండునది. దీనిని ఛేదించి దానిపై ఉన్న బ్రహ్మద్వారమును కప్పి సహస్ర కమలాంతర స్థితయై ఉన్న చంద్రమండలమును ద్రవింపచేయుచున్నది. ఈ ప్రక్రియ యోషిత కుండలిని శక్తి ద్వారా జరిగి చంద్రమండలమునందు నిలిచి పరమ ఉత్కృష్టమైన అమృత వర్షమును 72,000 నాడులందు కురియుచున్నది. తిరిగి కుండలిని స్వస్థానమును పొంది స్వాధిష్టానమును ప్రవేశించి నిద్రించుచున్నదని తాత్పర్యము. శివశక్తి లోనగువారు మంచముగాను పానుపుగాను ఉచ్చిష్ట పాత్రగాను నిలిచి ఉన్నట్లు చెప్పుట దేవతల కామరూపులని తెలియచేయుట. భగవతికి అత్యంత సమీపమునకు వచ్చి సేవ చేయుచుండిరి అని అర్థం. ధ్యాన వివరణ. సుధాబ్దినందు నందనోద్యానమునందున రత్నమంటప మధ్యస్థానమును పొందినదై బాలభానుమండలము వంటి శోభ కలదై చతుర్బాహువులు మూడు నేత్రములు కలదై పాశములు అంకుశములు పుష్పబాణములు చెరుకు విల్లు ధరించినదై శివారూపమైన శ్రీమాతను హృదయమందలి చక్రమును ధ్యానించి వ్రతమవలంబించిన వాడై సాధకుడు పరమేశ్వరి గురించి చెప్పబడిన ధ్యాన శ్లోకములచే చింతించుచు జపమాచరించవలెను. మంచ చరణీభూత విధి హరి రుద్రేశ్వర విలసితము మంచి భూతము పరమాసనమున పరమశివ పర్యంక నిలయ భగవతి.
పరమశివుడు గుణాతీతుడు, సకల ప్రపంచ సాక్షి, సచ్చిదానంద సుందరుడు, భగవతి కొరకు పానుపోయినాడు. యస్యను పశ్చిమం జన్మ న స్వయం యో మహేశ్వరః సన ప్రాప్తేతి పరమాం దశ పంచాక్షరి మిమాం అని రుద్రాయామళమున భగవతిని సేవింతురు. శివుడు ఏకారము, ఏకాదశ స్వరము, అందుచేత త్రికోణము. పరమశివుడు బిందువు, తన్నిలయ శ్రీచక్రాంతర్గత త్రికోణ మధ్య బిందు నిలయ. అటువంటి భగవతిని ధన్యులు భజింతురు. సురలు దేవతలే కల్పవృక్షములు. విటపి దేవతలచే చుట్టబడిన ఇది స్థల విశేషణము చెప్పుచున్నది. స్థల విశేషణము చెప్పుచున్నది. శ్రీశైలాది క్షేత్రములు దేవతాస్థల చిహ్నితములు. మణిద్వీపం ఉపాసనా యోగ్య స్థలం. సుధాశబ్దము సుష్టు దదాతి భువనమితి. సుధం ఆరభ్య సింధు పర్యంతం, హిమాచలమారభ్య సేతు పర్యంతం. మధ్యదేశే శివాకారే అతి ధవళత్వ స్ఫుటిక రమణిమయ తయా శివసదృశో మంచ్యాత ఇతి మంచే పూజ్యే కైలాస. పరమశివ సదాశివ పరమౌ చ తౌ శివౌ చ పరమశివౌ తస్య తయోర్వా పర్యంక ఉత్సంగే నిలయే యస్యాస్తాం పార్వతీ పరమేశ్వరాభ్య అంకే నిధాయ అనుగృహీతాం ఇత్యర్థః. ఆచార్యులు వారు హిమాలయ పర్వతము నుండి కైలాసంకు ఏగి పార్వతీ పరమేశ్వరుల సమీపమున పఠించిరని ప్రసిద్ధం.
సుష్టుగా ఇచ్చున్నది శరీరము. శరీరమునకు సుధ మూలాధారము. ఈ రెండును ఉండి ఉండాలి. లేని ఎడల శరీరధారణము ఉండదు. ఆ సింధు నాడీ మార్గము శిరస్థిత చంద్ర. ఆ సింధోహ పాద శిరస్సుల మధ్యమున పరమశివుడు. అతి కళ్యాణ రూపము, అనాహత చక్రము, ఇది పర్యంకము. ఇక్కడే నిలిచి ఉన్న హృత్కమల వాసిని చిదానంద లహరిని నిన్ను అనగా భగవతిని కొందరు ధన్యులు సేవింతురు. ఇది సమయాచారం.
సమయాచారం.
లలితా సహస్రంలో హయగ్రీవులు వారు సుధాసాగర మధ్యస్థ కదంబ వనవాసిని చింతామణి గృహాంతస్థ శివకామేశ్వరాంకస్థ చిదేక రసరూపిణి చిక్కళానంద కలిక అని భగవతిని స్తుతించారు. సుధాసాగర మధ్యస్థ, సుధాసాగర అమృత సముద్రం యొక్క మధ్యస్థ మధ్యమందు ఉన్నది. బ్రహ్మాండమునందు అన్నింటికంటే ఊర్ధ్వమున ఉన్న సుధాసాగర మధ్యమందు ఉన్నది. శరీరమందలి సహస్రార కమల మధ్యమందు ఉన్నది. అపరాజితా నగరమునందు అర జ్ఞా అను పేర్లు గల అమృతపు మడుగు గల నడుమ ఉన్నది. సగుణ బ్రహ్మోపాసన చేసిన వారు అపరాజితా నగరమును పొందుదురు. అక్కడ అర అను పేరుతో, జ్ఞా అను పేరుతో రెండు సముద్రములను పోలిన రెండు అమృత మడుగులు కలవు.
అమృత మడుగులు
సుధాసాగర మధ్యలో ఉండు భగవతిని ఉపాసించుటచే పునర్జన్మ ఉండదు. మోక్షమును జీవులకు ఇచ్చునది. అమృతత్వమును సిద్ధింపచేయును. వేద ప్రమాణము చేత ఆత్మ సాక్షాత్కారము పొందిన వారికి పునర్జన్మ ఉండదు. బ్రహ్మలోక ప్రాప్తి కలుగును. ఉపాసన చే పొందినదే మోక్షము. తిరిగి రాని బ్రహ్మపదము భగవతి వద్ద ఉన్న ప్రదేశ సాహసచర్యముచే జ్ఞాని అయి అఖండాకార వృత్తి జ్ఞానము పొంది స్వరూప సిద్ధిని పొంది బ్రహ్మ చైతన్య స్వరూప స్థితి అను శాశ్వత మోక్షమును పొందును.
భగవతిని ధ్యానించువారు రెండు విధములైన మోక్షములు పొందుతారు. మోక్షమునకు కర్మ, ఉపాసనలు రెండును సాధనములే. కర్మల ద్వారా, ఉపాసన ద్వారా వచ్చే ఫలితమే జ్ఞాన సాక్షాత్యాధనము. జ్ఞాన సాక్షాత్యాధనము. కదంబ వనవాసిని కడిమి వృక్షముల అడవి యందు నివసించున్నది. చింతామణి గృహము, దాని చుట్టూ మణిద్వీపం, దాని చుట్టూ కడిమి చెట్లు, బిందు స్థానము క్షీరసాగరం, పంచయోనులు పంచకల్ప వృక్షములు, బంగారు వెండి ప్రాకారముల మధ్య భూమి 7 యోజనముల విస్తారము కలది. 2 యోజనముల ఎత్తులో కడిమి చెట్లు ఉండి ఉన్నవి. భగవతి తేజ తిమిరములకు
తిమిరములకు
భగవతి తేజ తిమిరములకు అతీతమైన చోట నివసించును. చింతామణి గృహాంతస్థ, చింతామణులచే కట్టబడిన ఇల్లు, 1000 యోజనములు కలిగిన ఇల్లు, సకల దేవతలచే సేవింపబడు చింతామణుల గుంపుచే నిర్మితమైన గృహము నా చింతలను దూరము చేయుగాక.
దూరం
చింతార్థం ఒసుగు మంత్రములకు మొదటి నిర్మాణ స్థానము. ఆ మంత్రరాజ్యమే చింతామణి గృహం. చింతామణుల వల్లనే చింతితార్థములు వసుకున్నది. శివకామేశ్వర అంకస్థ, పరాశక్తి స్థూల సూక్ష్మ రూపాలకు అతీతురాలు. మంగళకరుడైన కామేశ్వరుని తొడపై అధిష్ఠించున్నది దేవి. శివ కామ ఈశ్వర శబ్దములు మూడును ప్రకృష్టమైన జ్ఞానమును తెలుపుచుండుటచే భగవతి జ్ఞాననిష్ఠితురాలై జ్ఞానము జ్ఞేయము జ్ఞాతయై వెలుగుచుండును. కామ అన ప్రజ్ఞానము, తెలివి, శృతి, ప్రజ్ఞాన నామములు. హృదయము, మనస్సు, సంజ్ఞానము, ఆజ్ఞానము, విజ్ఞానము, మేధ, దృష్టి, ధృతి, మతి, బుద్ధి, స్మృతి, సంకల్పము, క్రతువు, ప్రాణము, కామము, వశము అని నామధేయములు ఉండి ఉన్నవి.
ఇచ్చట ప్రజ్ఞాన శబ్దము శివులు వారిని తెలుపుచున్నది. కొందరు హృదయమని, కొందరు వాసమని, కొందరు వశమని చెప్పి ఉన్నారు.
వసమని వసం
హృదయము మొదలు వశము వరకు గల నామములు అన్నియు శివస్వరూపమగు ప్రజ్ఞాన నామములే. సృష్టి చేయు కోరిక కల ఈశ్వరునికి కాముడని వ్యవహారము. పరమాత్మ ఒక్కడే మొదలు కలడు. పరమాత్మకు బహురూపములు పొందవలెనని కాముడని పేరు కలిగి ఉండెను. ఈశ్వరునికి శివకామ విశేషణములు చెప్పుటచే సంహార గుణము కలిగిన రుద్రుడు అటులనే మన్మధుడని
మన్మధుడు కాడని మన్మధుడు
కాడని చెప్పవలెను. అటులనే మన్మధుడని కాడని చెప్పవలెను. అట్టి సదాశివుని వామాంక స్థితియే భగవతి ఉన్నది.
వామ
చిత్కళానంద కలిక. సకల జీవుల మనస్సునందు చిత్కళ కలదు. అదే పరబ్రహ్మ యొక్క నిరుపాధిక చైతన్యములో ఏకదేశము. అనగా నా అంశమే జీవులలో జీవుడుగానయ్యే శరీరధారుల చిత్తమందు ఉన్న చిత్కళాదేవి స్వరూపముగా కలది.
జీవులుగా ఆనందకలిక.
ఆనంద కలిక. అఖండానందములో అంశ మాత్రమే కలది. జీవుల ఆనంద స్వరూపురాలు భగవతి ఆనందమైన మొక్క.
జగదంబ విచిత్రమాత్ర కిం పరిపూర్ణ కరుణాసి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. నమఃశివాయ చ నమఃశివాయ. శ్రీమాత్రే నమః.